Welcome to Kanuka TV. స్వర్ణాంధ్రతోనే వికసిత్ భారత్ లక్ష్యం సాకారం. గూగుల్ రాకతో ప్రపంచమంతా ఏపీ వైపు చూస్తుంది. ఆత్మనిర్భర్ భారత్కి సరికొత్త శక్తిగా ఏపీ. చంద్రబాబు, పవన్ కళ్యాణ్ నాయకత్వంలోనే ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి. నారా లోకేష్ సారథ్యంలో పండుగల జీఎస్టీ సంస్కరణల ప్రచారం. కర్నూలులో సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభలో ప్రధాని నరేంద్ర మోడీ. ఏపీలో 13,429 కోట్ల ప్రాజెక్టులకి శ్రీకారం చుట్టిన ప్రధాని మోడీ. వికసిత్ ఏపీతోనే వికసిత్ భారత్ లక్ష్యం సాకారమవుతుందని ప్రధాని నరేంద్ర మోడీ వ్యాఖ్యానించారు. స్థానిక ఉత్పత్తుల్ని ప్రోత్సహించినప్పుడే జీఎస్టీ సంస్కరణలకి సార్థకత చేకూరుతుందని స్పష్టం చేశారు. వికసిత్ భారత్, ఆత్మనిర్భర్ భారత్ వంటి సాకారం కావడంలో ఏపీ కీలక పాత్ర పోషిస్తోందని ప్రధాని స్పష్టం చేశారు. ఏపీ యువత ఎంతో చైతన్యం కలిగిన వారని, సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వంటి వారి నేతృత్వంలో ఏపీ అభివృద్ధి పథంలో వెళ్తోందని, కేంద్రం కూడా పూర్తిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సహకరిస్తుందని ప్రధాని చెప్పారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ బహిరంగ సభ గురువారం నన్నూరు చెక్పోస్టు సమీపంలో జరిగింది. శ్రీశైలంలో మల్లికార్జున స్వామివారిని, భ్రమరాంబ అమ్మవారిని దర్శించుకున్న అనంతరం ప్రధాని కర్నూలు చేరుకున్నారు.